హాయ్ చిన్నోడు చిన్నమ్మ. నేను అందరిని అనట్లేదండి, ప్లీజ్ స్కిప్ చేయకండి. ప్రేమించుకోవడానికి మీరు ఏ రకంగా ప్రేమించుకోండి, అన్నా చెల్లెళ్ళని మభ్యపెట్టి ప్రేమించుకునేలా ఉంటే దానంత దుర్మార్గం ఇంకొకటి ఉండదండి. ఇంత తప్పుడుగా మాట్లాడుతున్నాం ఏంటి ఫ్రెండ్ అని వచ్చండి. నేను నా కళ్ళారా చూశాను కాబట్టి నేను అంత ఖచ్చితంగా చెప్తున్నానండి. మట్లపాలెం మహాలక్ష్మమ్మ గుడి దగ్గరేనండి మా ఇల్లు. మాకు ఇక్కడ పైడా కాలేజ్ దగ్గరే కదండి. అక్కడ కొంచెం వాటర్ బాగోదని హాస్టల్లో ఉండలేక అద్దెకి ఇంటికి వచ్చేస్తారండి. అలాగా దీపావళికి ఇద్దరు వచ్చారండి, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. వాళ్ళు చెప్పిన అబద్ధం చూడండి, అమ్మా నాన్న చనిపోయారని చెప్పారు. మా తమ్ముడు హాస్టల్లో ఉంటున్నాడు, మేమిద్దరం ఇక్కడ హాస్టల్లో ఉండి చదువుకుంటున్నాం అని చెప్పారండి. చూడండి, వాళ్ళు ప్రేమించుకోవడానికి ఆ పిల్ల వాళ్ళ అమ్మా నాన్నల్ని కూడా చంపేసిందండి. వాళ్ళు ఎంత అలా ఉండేవారంటే అండి, అన్నా చెల్లెలు. నేనైతే మా తమ్ముడితో చాలా క్లోజ్గా ఉంటానండి. నేను మా తమ్ముడు అలాగే ఉంటాం కదా, కొట్టుకుంటూ తిట్టుకుంటూ అనుకునేదాన్నండి. పిచ్చిదాన్ని, గొర్రెదాన్ని అలా అనుకునేదాన్ని. ఆ పిల్లకి కొన్ని మంచి మాటలు కూడా చెప్పేదాన్ని. పద్ధతిగా ఉండమ్మా, అక్కడ అమ్మా నాన్న లేరు కదా, మీరిద్దరే కదా చదువుకుంటున్నారు అని చెప్పి మాట్లాడేదాన్నండి. మా అత్తయ్య అనేదంటే అనకపోవడమే, పిల్ల వాళ్ళు అన్న చెల్లెళ్ళ లేరు అంటే నేనేమో ఊరుకోండి అత్తయ్య గారు మరీ చెప్తారు, మా తమ్ముడు నేను అలాగే క్లోజ్గానే ఉంటాం అనేదాన్ని. నాకు తెలియదేంటి, ఎలాగా చెయ్య చెయ్యి అట్టుకుంటున్నారో చూడు అనేది. పెద్దోళ్ళు నిజంగా అనుభవంతో చెప్తారండి, మనమే పిచ్చోళ్ళని పట్టించుకోం. నేను కడుపుతో ఉన్నప్పుడు అలా మా తమ్ముడు కాళ్ళు అది నొక్కివాడండి. అన్న చెల్లెలు అక్క తమ్ముడు ఎంత క్లోజ్గా ఉంటామండి, తిట్టుకుంటూ కొట్టుకుంటూ. అలాంటి బంధానికి కలంకం అండి వీళ్ళిద్దరూ. వాళ్ళకి ఎగ్జామ్స్ అయ్యాయని సెలవులు వస్తే ఇద్దరూ వెళ్ళారండి బాగానే. ఇద్దరు వెళ్ళినప్పుడు ఒకళ్ళు వచ్చేసారు, మగ అబ్బాయి వచ్చేసాడు. ఏ తమ్ముడు నువ్వు వెళ్ళలేదని అడిగితే, అక్క నేను నాకు ఇంకో ఎగ్జామ్ ఉంది అక్క, ఎగ్జామ్ అయిపోయాక వెళ్తానన్నాడండి. ఆ రెండు రోజులు సెలవులు అయిపోయాక పిల్ల ఒక్కద్దు వచ్చేది, ఈ కుర్రోడు తర్వాత వెనకాల వచ్చేవాడు. అప్పుడు కూడా అర్థం అవ్వలేదండి నాకు. తర్వాత కొన్ని రోజులకి ఒక ఆవిడ వచ్చిందండి. మా అత్తయ్య నేను చేపలు చేసుకుంటున్నాను, నాకు బాగా గుర్తు. ఎవరమ్మా నువ్వంటేని, వీళ్ళ అమ్మనండి అన్నది. ఇంకా మా నరాలు తెగిపోయి అండి ఇంక అమ్మని అనగానే. అప్పుడు ఇంక మేము ఏం మాట్లాడలేకపోయామండి. ఖాళీ చేసేస్తున్నామమ్మా అందండి ఆవిడ. ఇంకా అప్పటి నుంచి ఆ కుర్రోడు కనిపించలేదండి వాళ్ళు వెళ్ళేదాకానే. ఆ పిల్ల వెళ్ళిపోయాక తెలిసింది ఏంటంటే వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారంట.
అమెరికాలో అలా ఉంటారంట అని చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు నా ఇంట్లోనే నా గది పక్కనే నేను చూస్తే నాకు నిజంగా గుర్తొచ్చినప్పుడల్లా నా మీద నాకే చిరాకు వస్తుందండి. అంటే అంత గుడ్డిగా నమ్మేసానా, నిజమేదో అబద్ధమేదో తెలియలేదండి నాకు అనిపిస్తుందండి. వాళ్ళు ఖాళీ చేసిన కొన్ని రోజులకి ఓ ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చారండి. ఆ ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చి మిగిలిన సామాన్లన్నీ పట్టుకెళ్ళడానికి ఆ అబ్బాయి సామాన్లు ఉందండి అవి. ఆ అమ్మాయి వెళ్ళిపోయింది బ్యాగులు పెట్టుకుని. ఫ్రెండ్స్ అండి, ఇలాంటి తప్పుడు ప్రేమకి హెల్ప్ చేయకూడదండి అసలు. చాలా దూరంగా ఉంటే మీ వాల్యూ కూడా పెరుగుతుంది. ఇలాంటి తప్పుడు ప్రేమకి సహాయం చేశారనుకోండి, మీ వాల్యూ కూడా తగ్గిపోతుంది. డైరెక్టర్గా ఫ్రెండ్ అనో బావనో ప్రేమించుకోండి అవసరమైతే, అన్న చెల్లెలని ప్రేమించుకోవడం ఏంటండి? మరి అంత దారుణం కాకపోతే అమ్మ నాన్నలు కూడా చంపేశారు. ఇంకా నేను చెప్పింది అబద్ధం అనుకుంటున్నారండి. నేను అస్సలు అబద్ధం చెప్పట్లేదండి. నేను నాకు రెండు వందల ఐదు మంది సబ్స్క్రైబర్స్, నా ఫ్రెండ్స్ నన్ను నమ్మి నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను జెన్యున్గా చెప్పాలండి. అక్క, తమ్ముడు, చెల్లి, అన్నయ్య ఈ బంధానికి అవధులు ఉంటాయండి. మా తమ్ముడు మా అన్నయ్య నాకు నచ్చినట్టు ఉంటాను, మీకెందుకు అంటాం కదండి ఒక్కొక్కసారి. వద్దమ్మా ఆడపిల్ల అలా ఉండకూడదమ్మా అని మనకు చెప్తారు. అయినా సరే మా తమ్ముడు మా అన్నయ్య అని స్వతంత్రంగా ఉంటాం మనం. నా మాటలు కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.